హాయ్ డాడీ, ఇక్కడ దాకా వచ్చావు బంగారం?
ఏం కాదు
కుడి
దాటేసా.
జులూరుపాడా? పొద్దున ఎన్ని గంటలకు ఎక్కావు నాన్న?
6 o'clock.
6కి ఎక్కావా? ఆఫీస్ ఎన్ని గంటలకు అయిపోయింది?
4:30.
4:30. వెళ్ళి అక్కడ బస్ ఎక్కేసరికి సీట్లు దొరికినాయిగా. ఏం తిన్నావారా పొద్దున?
ఇడ్లీ తిన్నా.
ఆకలి ఏమో వేయట్లే కదా?
లేదు, కొబ్బరి నీళ్ళు కొనుక్కున్నా.
అవునా? ఇక్కడికి వచ్చేసరికి ఏ టైం అవుతుందో బంగారం?
రెండు అయితే రెండు, 2:30.
2, 2:30. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 12 బాగా అవుతుంది. అంటే కొత్తగూడెం నుండి ఇటు రావడానికి 1 అవర్ పడుతుంది. అటు ఒక 1 అవర్ కూడా పట్టదుగా, ఒక అరగంట ముప్పావు గంట పట్టిద్ది. 1:30 2 లోపల దిగిపోతా ఉన్నాను. ఇక్కడ ఆపుతాడా బస్సు మన ఇంటి ముందు?
ఏమో అడుగుతా.
అడుగు, ఆపుతాలే, రిక్వెస్ట్ చెయ్యి.
సరే.
ఏంటన్న
ఇప్పుడే ఆపలేదు అంటావా డాడీ?
ఆ?
రారా అంటావు. 4 రోజులు వస్తున్నా ఈ ఎండాకాలంలో. ఏసీ రిపేర్ చేపిస్తలే.
ఏ డాడీ నీ కోసం కూలర్ కూడా తయారు చేసిన, చూస్తే షాక్ అవుతావు. యా, ఇప్పుడే ఇప్పుడే ఫిట్ చేసిన స్టాండ్ కింద.
మంచిది. సరే.
నువ్వు వచ్చిన తర్వాత తిందామని చెప్పేసి మొన్న కొరమీను తీసుకున్నావు కదా,
ఆ,
ఆ కూర ఇప్పుడే మమ్మీ వండి ఇలా పెట్టింది, నువ్వు రాగానే కలిసి తిందామని.
నేను వచ్చి స్నానం చేశాక.
అప్పుడే తిందాము, తొందర ఏముందిరా, నీ కోసం ఇందో లాగినా ఇవాళ ఒక్కొక్క గంట ఆగలేమా?
సరే.
దగ్గరికి వచ్చాక ఫోన్ చేయి మరి.
సరే, అశ్వాపురం దాటాక చేస్తా.
అశ్వాపురం దాటాక చేస్తావా?
ఆ,
బస్ అంకుల్కి రిక్వెస్ట్ చేయి, ఇలా దూరం నుంచి వస్తున్నా అంకుల్ కొంచెం ఆపండి, రోడ్ పక్కనే ఇల్లు అని చెప్పు.
సరే.
ఉమ్. ఉగాది ఉగాదికి ఎన్ని రోజులు ఇచ్చారమ్మా మీకు హాలిడేస్?
స్కూల్ సోమవారం, మంగళవారం.
సోమవారం మంగళవారం అంటే 2 రోజులు. అసలు మన పండగ ఎప్పుడు వస్తుందిరా? మంగళవారమా సోమవారమా?
మంగళవారం.
మంగళవారం సాయంత్రం వెళ్ళిపోతావా?
నైట్.
ఇది కరెక్ట్ కాదు డాడీ, పండగ రోజు వెళ్ళిపోవడం ఏందిరా? ఏం ఉద్యోగాలు ఏందో నాన్న మీది.
4 రోజులు వస్తున్నా ఇప్పుడు. ఇవాళ రేపు ఎల్లుండి అవతల.
ఆ, 4 రోజులు సింపుల్గా గడిచిపోతాయి రా ఈ రోజులు ఏంటో కానీ. ఇప్పుడు నాది రేపటి నుంచి సెకండ్ షిఫ్ట్.
అబ్బా.
నా సెకండ్ షిఫ్ట్లోనే వస్తావు నువ్వు. ఏదైనా వీడియోలు చేయడానికి కూడా వీలు అవ్వదు. ఇప్పుడు మంగళవారం అంటే ఇట్లా డ్యూటీకి వెళ్ళాను అనుకో, పండగ రోజు నువ్వు వస్తున్నావు కాబట్టి. ఇక ఇవాళ రేపు ఏదైనా వీడియోలు ఉంటే చేసుకుందాం నాన్న. ఆ? ఓకే నాన్న, బాయ్ మరి. ఓకే నాన్న, హ్యాపీ జర్నీ బంగారం. చూశారుగా, మా పెద్ద కూతురు ఉగాది వస్తుంది. వచ్చి ఒక 4 రోజులు ఉంటారంట. కానీ ఆ 4 రోజులు ఎట్లా గడిచిపోతాయో, ఉత్తిగానే గడిచిపోతాయి ఫ్రెండ్స్. మా పెద్దమ్మాయి వస్తుందంటే మాకు ఒక పండగ లాంటిది అనుకోవాలి. ఎందుకంటే మా చిన్న కూతురు ఇక్కడ లేదు కాబట్టి ఇప్పుడు ఏదన్నా మా పెద్ద కూతురుతోనే మేము షేర్ చేసుకుంటాం. Advance happy Ugadi. Okay, thank you. ఇక్కడ మిట్టగూడెం దాటిందంట బస్సు. వచ్చే బస్సేనా? వచ్చే బస్సులో మా పాప వస్తుంది, ప్రవళిక.
నిలబడి
అగో వస్తుంది.
డాడీ, ఆపు డాడీ.
అగో మా పాప వచ్చిందో. నీకోసం మమ్మీ ఏం చేస్తుంది తెలుసా ఇంట్లో స్పెషల్? పొద్దుటి నుంచి పనిలోనే ఉంది మమ్మీ, నువ్వు వస్తున్నావని. ఒకసారి కిచెన్లోకి వెళ్ళు, తెలుస్తుంది. అను కిచెన్లోకి వస్తుంది పండు. దాచిపెట్టి ఏమైనా ఉంటే వచ్చేస్తుంది లోపలికి, దాచిపెట్టే.
ఇదిగోండి, తాంబూలానికి కావాల్సిన తమలపాకుల నుండి వివాహ భోజనం వరకు
లేపు ఒకసారి తీ.
చేపల ఎస్.
ఫ్రైయా?
కర్రీ.
చేపల ఫిష్. వావ్, ఈ మధ్య చేపలు ఎక్కువ అందుతున్నాయి అమ్మ నీకైతే. చేపలే చేపలు. ఇగో చూడు డాడీ, ఇగో చీకటి అయిపోయింది. ఏంటి కర్రీ ఏమేమి ఉంది? వావ్, చేపల ఫ్రై,
వేడి వేడి చేపల ఫ్రై, వేడి వేడి కొర్రమీను చేప,
చేపల కూర, జొన్న రొట్టెలు,
వేడి వేడి జొన్న రొట్టెలు.
చేపలతో జొన్న రొట్టెల కాంబినేషన్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. మా పాప కోసం ఇవాళ 2 గంటల వరకు తినకుండా ఉన్నాం.
3 అవుతుంది.
ఎంత టైము?
2:30.
2:30.
బ్రౌన్ రైసా?
మా బ్రౌన్ రైస్ పెట్టేసిందమ్మా మా ఆవిడ.
బ్రౌన్ రైస్.
ఇక అంతే, ఇక
డాడీ నాకు విజిలేయడం నేర్చుకున్నా.
నేర్చుకున్నావా? ఏ విజిలే, ఏ తొందరగా రా, ఆకలేస్తుంది పిల్ల. ఇందులో చూసుకోనా?
నీ ఇష్టం.
జొన్న రొట్టెలు ఇట్లా తింటారు అనుకుంటారు.
తలకాయ ఉందా మమ్మీ?
తలకాయ లేదమ్మా, దాన్ని పగలగొట్టాను.
ఎందుకు?
ఒక తల పగలగొట్టాను.
అదే.
చేప కాదు కదా, కొర్రమీను కాబట్టి మనకు
కొర్రమీను చేప ఎప్పుడైనా వండామా మమ్మీ మనం?
ఇంతకుముందు వండాం, ఫ్రై కూడా చేసినాం, వీడియో చేసినాం మేము. కానీ ఇంత పెద్దది కాదు అది, చిన్న ఇది కరెక్ట్ కేజీ ఉండే.
ఇది పెద్దదా? ఎక్కడ దొరికింది మీకు?
ఇవి మన ఊళ్ళో అమ్మడానికి వచ్చారు. రాధా అంకుల్కి కేజీ ఇచ్చాము. అవి తక్కువ చిన్నవి ఉండే, చిన్న అవి మూడు కలిపి కేజీ వచ్చినాయి.
ఎంత పెద్ద చేప?
ఈ మనది ఒకటే కేజీ. నువ్వు వస్తున్నావు తెలిసి మేము కొయ్యకుండా బతుకున్నది కాబట్టి
నిన్ననే.
మ్యూట్ చెయ్యి, అందుకే నాన్న 3 రోజులు
ఫ్రై
ఫ్రై కూడా తింటావారా?
ఇప్పుడు అత్త వచ్చేసాను.
చేసుకో ఒకటి, తర్వాత మళ్ళీ ఎద్దులే.
తర్వాత అన్నంలో తింటా.
ఏం కాదమ్మా, అట్లా మళ్ళీ ఏం కాదు. ఫ్రై ముక్క నీకోటి, నాకోటి, అమ్మమ్మకు ఒకటి, మమ్మీకి ఒకటి, ఇది చెల్లి ముదురుకి.
ముదరు.
చూసారా ఫ్రెండ్స్, ఈరోజు మాకు స్పెషల్ అనమాట. ఇవాళ మా పెద్దమ్మాయి వచ్చింది, ప్రవళిక కాబట్టి.
డాడీ పేర్లు మర్చిపోయావా డాడీ?
అవును, ఎందుకు వచ్చింది అని మీకు కూడా చెప్పాలి కదా. ఉగాది కదా, మంగళవారం ఉగాది కాబట్టి 4 రోజులు హాలిడే ఇచ్చారంట.
ఇవ్వలే, నేను తీసుకొని వచ్చా.
తీసుకొచ్చావా? ఏదో ఒకటి ఇచ్చారో, తీసుకున్నది ఒకటే, అందుకే వచ్చింది మా అమ్మాయి.
కూర ఎట్లుంది? కూర ఎట్లుంది?
కూర ఎలా ఉంది? నేను చెప్తాను.
కూర నువ్వు వండితే ఎట్లుండేది, సూపర్ ఉంటుంది.
పుల్ల ఉంది.
పుల్లగంటే మన చింతపండుగా వేసింది. చింత
భలే
చింతపండు వాడట్లేదు ఇంట్లో.
మామిడికాయ ఊరగా ఇది వేసింది, కానీ సూపర్ ఉంది పుల్ల పుల్లగా.
పుల్లగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చేపల కూర అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోలు ఫాలో అవుతారని, మమ్మల్ని ఆదరిస్తారని, మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. నేను మీ బాలు. Okay, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.